నమస్కారం. ఈరోజు క్యాల్క్యులస్లోని ఒక కీలకమైన కాన్సెప్ట్, అదే రోల్ సిద్ధాంతం గురించి తెలుసుకుందాం. సరే, ఇది మన ప్లాన్. ముందుగా సిద్ధాంతమేంటో చూసి ఒక ఉదాహరణతో దాన్ని ఆచరణలో చూద్దాం. అయితే ఈ రోల్ సిద్ధాంతం అసలు ఏం చెబుతుంది? ఇది చాలా సింపుల్ ప్రామిస్ ఇస్తుంది. ఆ ప్రామిస్ గ్యారంటీ. కానీ ఆ ఫంక్షన్ మూడు ముఖ్యమైన నియమాలను పాటిస్తేనే సుమా. ఫంక్షన్ కంటిన్యూస్గా ఉండాలి అంటే గ్రాఫ్లో ఎక్కడా బ్రేక్స్ ఉండకూడదు అనమాట. ఇక డిఫరెన్షియబుల్ అంటే గ్రాఫ్ నునుపుగా ఉండాలి, ఎక్కడ పదునైన మూలలు ఉండకూడదు. సరిగ్గా చెప్పాలంటే ఇవే ఆ మూడు షరతులు: కంటిన్యూస్, డిఫరెన్షియబుల్, ఇంకా రెండు చివర్లలో ఒకే విలువ ఉండాలి. సరే, ఇప్పుడు ఈ సిద్ధాంతాన్ని ఆచరణలో చూద్దాం. ఒక సింపుల్ పారాబోలాను తీసుకుని టెస్ట్ చేద్దాం. మొదటి షరతు చూద్దాం. ఈ ఫంక్షన్ గ్రాఫ్లో ఏమైనా బ్రేక్స్ ఉన్నాయా? లేవు, ఎందుకంటే ఇది ఒక పాలినామియల్. పాలినామియల్సు ఎప్పుడూ కంటిన్యూస్గానే ఉంటాయి. ఇక రెండో షరతు. ఈ గ్రాఫ్ నునుపుగా, స్మూత్గా ఉందా? మళ్లీ సమాధానం అవుననే. పాలినామియల్ ఫంక్షన్లు ఎప్పుడూ నునుపుగానే ఉంటాయి. ఇక చివరిది మూడో షరతు. ఇంటర్వెల్ చివర్లల్లో ఫంక్షన్ విలువలు సమానంగా ఉన్నాయా? ఒకసారి లెక్క చేసి చూద్దాం. ఆ, రెండు ఒకటికి సమానం. సో మూడో షరతు కూడా ఓకే. అంటే మూడు షరతులు పాసయ్యాయి. ఇక సిద్ధాంతం చెప్పినట్టు స్లోప్ సున్నా అయ్యే పాయింట్ ఖచ్చితంగా ఉండి తీరాలి. ఆ పాయింట్ని కనుక్కోవాలంటే ముందుగా దాని డెరివేటివ్ని లెక్కించాలి. సిద్ధాంతం ప్రకారం స్లోప్ అంటే డెరివేటివ్ సున్నాకి సమానమయ్యే సి కోసం మనం వెతుకుతున్నాం. ఇప్పుడు ఈ ఈక్వేషన్ని సాల్వ్ చేద్దాం. Two c equals to zero. చూసారా ఎంత సింపులో? సి విలువ సున్నా వచ్చింది. అయితే ఇక్కడ చిన్న చెక్ ఉంది. మనం కనుక్కున్న ఈ సి విలువ మన ఇంటర్వెల్ మధ్యలో ఉందా? ఎస్, ఖచ్చితంగా ఉంది. సున్నా అనేది మైనస్ వన్ ప్లస్ వన్కి మధ్యలోనే ఉంటుంది కదా. అంతే, మన ఫంక్షన్కి రోల్ సిద్ధాంతం వర్తిస్తుందని విజయవంతంగా నిరూపించాం. ఇదంతా చూశాక ఒక ప్రశ్న మిగిలిపోతుంది. అసలు ఆ మూడు షరతులు ఎందుకంత ముఖ్యం?